చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కరోనా టైంలో ప్రపంచం మొత్తం, ప్రజలు మొత్తం సావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతూ, భయపడుతూ అనునిత్యం దినదిన గండ్ల గడిపిన ఆ రోజులలో మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలని, రాష్ట్రాన్ని విడిచిపెట్టి మీరు పక్క రాష్ట్రం తెలంగాణకు వెళ్ళి హైదరాబాద్లో ఎలా తలదాచుకున్నారు? ఈరోజు డబ్బా కొట్టుకుంటున్నారు కదా, మొంథా తుఫాన్ని మేము ఆపేసినాం, చంద్రబాబు నాయుడు మొత్తం పోయి ఆయన చేతిని అడ్డం పెట్టి మొంథా తుఫాన్ యొక్క దిశను మార్చిందని చెప్పి అంత డబ్బా కొట్టుకుంటున్నారు కదా. Publicity peak, matter weak. Chandrababu Naidu యొక్క విజన్ ఇదే. మీరు చేసింది ఏం లేదు అక్కడ. ఇంతకు మించిన న్యాచురల్ డిజాస్టర్స్ ఎన్నో వస్తూనే ఉన్నాయి. ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అద్భుతంగా, ఇంతకన్నా అద్భుతంగా ప్రజలని దగ్గరుండి రక్షించుకున్నాడు. కానీ అతను ఏనాడు పబ్లిసిటీ చేసుకోలేదు. కానీ మీరు మాత్రం చేసేది రూపాయ, చెప్పుకునేది లక్షలల్లో. మీరు కరోనా టైంలో 2 సంవత్సరాలు రాష్ట్రాన్ని, ప్రజల్ని విడిచిపెట్టి మరి మీరు పోయినప్పుడు మరి ఈ ఎల్లో మీడియా ఎందుకు మరి మీకు క్వశ్చన్ చేయలేదు? అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళకి కొమ్ము గాయడమే ఎల్లో మీడియా చేసే పని. కరోనా టైంలో 2 సంవత్సరాలు మొత్తం విడిచిపెట్టి పోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరుండి తన కార్యకర్తలు, వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, టోటల్ వైసీపీ పార్టీ మొత్తం రాష్ట్రాన్ని మొత్తం కాపాడుకుంది, రాష్ట్ర ప్రజలను కాపాడుకుంది. సో అది విజన్ అంటే. కానీ అంత గొప్ప పని చేసినా కూడా ఏనాడు అతను గొప్ప చెప్పుకోలేదు. అంటే ఒక నాయకుడికి ఉండాల్సిన లక్ష్యం ఏంటంటే మీరు ప్రజా సేవకులు, ప్రజలకు సేవ చేయడమే మీ యొక్క లక్ష్యమై ఉండాలి. అంతే తప్పిస్తే ప్రజలకి కొంచెం చేసి ప్రజలకు అసలు ఏం చెయ్యకున్నా కూడా చేసినట్టు గొప్పలు చెప్పుకోవడం చంద్రబాబు నాయుడికి అలవాటైన పని. బహుశా భారతదేశ రాజకీయాల్లో ఈ స్థాయిలో నువ్వు మంచి పని చేసి డబ్బా కొట్టుకుంటే దానికి అర్థం ఉంటుంది. కానీ ఏం పని చేయకుండా నువ్వు డబ్బా కొట్టుకుంటుంటే చాలా వికారంగా ఉంటుంది. దానికి ఎల్లో మీడియా ఒత్తాసు పలకడం నిజంగా ఎంత సమాజంలో ఇలాంటి మీడియా ఉన్నందుకు సిగ్గుపడాలి.